మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to V T V Health. నేను మీ మధు. మరి అంజీర్ పండ్లు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంటాయి. జీర్ణక్రియ మెరుగుపరచడం. అంజీర్లో అధిక ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధక సమస్యతో బాధపడేవారు రెగ్యులర్గా అంజీర్ తినడం వల్ల సహజంగా మలబద్ధకం తగ్గుతుంది. గుండె ఆరోగ్యం. అంజీర్లోని యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఫైబర్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. మరి రక్తంలోని చక్కెర స్థాయి నియంత్రణ. అంజీర్ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. మరి డయాబెటీస్ ఉన్నవారు దీన్ని తినడం ద్వారా ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. ప్రీబయోటిక్ గుణాలు. అంజీర్లోని ప్రీబయోటిక్ గట్ మంచి బ్యాక్టీరియాను పెంచి ఇమ్యూనిటీని మెరుగుపరుస్తాయి. చర్మ ఆరోగ్యం. అంజీర్లోని యాంటీ ఆక్సిడెంట్ చర్మానికి మేలు చేస్తాయి. ఇవి వృద్ధాప్య లక్షణాలను తగ్గించి చర్మాన్ని మృదువుగా ఉంచుతాయి. అంజీర్ను రోజు తినడం ద్వారా ఈ ప్రయోజనాలను పొందవచ్చు. అయితే మితంగా తీసుకోవడం మంచిది. సో చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వీటీవీ. వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.